ఎందుకొరకు గురువు సంతోషించాలి అంటే, గురువు సంతోషిస్తేనే సకల ఫలాలు ప్రాప్తిస్తాయి. మళ్ళీ ఈ మాట ఎవరు చెప్తున్నారు? ఎవరు చెప్తున్నారు? ఈశ్వరుడు. ఎవరికి చెప్తున్నాడు? పార్వతీదేవికి. ఎక్కడ చెప్తున్నాడు? గురుగీతలో. గురుగీత ఎక్కడున్నది? సనత్కుమార సంహితలో. సనత్కుమార సంహిత ఏడుంది? స్కాంద పురాణంలో. స్కాంద పురాణం ఎక్కడిది? పద్దెనిమిది పురాణాల్లో ఇది ఒకటి. ఇది మర్చిపోరాదు మనం కదా. కాబట్టి పరమేశ్వరుడు ఆకల్ప జన్మ కోటీనాం యజ్ఞవ్రత తపక్రియ తా సర్వా సఫలా దేవి గురు సంతోష మాత్రత. దేవి అమ్మవారికి, పార్వతి అమ్మవారికి చెప్తున్నాడు, దేవి గురు సంతోష మాత్రత. మాత్రత అంటే మాత్రమే, గురువు సంతోషించినప్పుడు మాత్రమే. ఇక్కడ కండిషన్, కండిషన్ సప్లై అని షోరూమ్ వాళ్ళు పెడతా ఉంటారు, చిన్న స్టార్ మార్క్ పెట్టి కదా. ఒక కండిషన్ అప్లై పెట్టాడు ఇక్కడ ఈశ్వరుడు. ఏమని చెప్తున్నాడు? గురువు సంతోషిస్తేనే, గురువు సంతోషించినప్పుడు మాత్రమే ఆకల్ప జన్మ కోటీనాం యజ్ఞ వ్రత తపక్రియ. ఆ కల్పము, కల్పము అంటే, కల్పం అంటే కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, ఇవన్నీ కలిపితే ఒక కల్పము. కలియుగం ఎన్ని సంవత్సరాలు? నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరాలు. దానికి డబల్ ద్వాపరయుగము, దానికి డబల్ త్రేతాయుగము, దానికి డబల్ కృతయుగము. ఇన్ని లక్షల కోట్ల సంవత్సరాలు నాలుగు యుగాలు కలిపితే ఒక కల్పము. అటువంటి ఎన్ని కల్పాలట? కోటీనాం, ఆ జన్మ కోటీనాం, కోట్ల కల్పాలు అన్నీ దాటినా కూడా, అంటే నీవు మానవ జన్మనెత్తి ఎన్నిసార్లు? ఒక కల్పం కాదు, కోటి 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 కోట్లాను కోట్ల కల్పాలు జన్మనెత్తి ఆ కోటాను కోట్ల కల్పాలలో నీవు యజ్ఞ వ్రత తప ఈ క్రియలు, యజ్ఞాలు వ్రతాలు తపములు దానాలు ఇవన్నీ చేసినప్పటికీ కూడా అవి ఎప్పుడు ఫలితాన్ని ఇస్తాయి నీకు అంటే, ఎప్పుడు ఫలితాన్ని ఇస్తాయి? గురువు సంతోషంగా నిన్ను అనుగ్రహించినప్పుడు మాత్రమే.